హే హాయ్, ఇది వచ్చి సబ్జా లెమన్ అండ్ జ్యూస్ అనమాట. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను తాగేసి తాగాను అనమాట. ఎందుకు వెళ్ళానో ఈ వీడియోలో చూద్దాము. ఇదైతే చాలా ఆరోగ్యానికి అయితే వెయిట్ లాస్ కూడా మంచిదే అనమాట. షుగర్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవద్దండి, క్యాలరీస్ పెరుగుతాయి, వెయిట్ పెరుగుతారు. ఓకే, ఇక్కడ మనకి కనిపిస్తున్నవి మల్లె మొగ్గలు అనమాట. ఇవి మంగళూరులోని ఫేమస్ అయినవి. ఇవి మూరే వన్ ఫిఫ్టీ పైన ఉంటాయండి. చాలా బాగా ఇలా అల్లింటారనమాట. ఇవి మా సైడ్ దొరకవు. ఇక్కడ చా చూశాను చాలా టైం నేను తీసుకున్న, మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట నాకు. అలాగే నేను మెహందీ పెట్టించుకోవడానికి వెళ్ళాను అనమాట. అమ్మాయి ముస్లిం అనమాట, మా ఫ్రెండ్. అమ్మాయి చాలా బాగా వేస్తుంది మెహందీ, అందుకని వెళ్ళామన్నమాట. మా పిల్లలు అయితే అల్లరి చేస్తున్నారు. మెహందీ బాగా ముస్లిమ్స్ అయితే చాలా చాలా బాగా పెడతారు కదండి మెహందీ, అందుకని నేను మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోయాను. ఫస్ట్ మా జాను వేయించుకుంటుంది మెహందీ, తర్వాత నేను అనమాట. స్కిప్ చేయకుండా చూడండి ఎలా వేస్తుందో నా ఫ్రెండ్, చూద్దాం. ఇలాంటి కోన్ ఉంటాయి కదండి, అంటే మెహందీ పెట్టుకునే డిజైన్స్ పెట్టుకునే కోన్స్ సింగ్ తీసుకోండి, మంచిగా ఉంటుంది అనమాట. ఇదైతే నాకైతే పెద్దగా కలర్ అయితే రాలేదు, అందుకని వీడియో పెట్టలేదు. అయితే ఇక్కడ నెక్స్ట్ వచ్చి మనం ఎందుకు నేను మెహందీ వేయించుకున్నానో నేను చెప్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. అలాగే మా పాపది అయిపోతే నాది నెక్స్ట్ మెహందీ వేస్తుంది మా ఫ్రెండ్, చాలా నీట్గా వేస్తుంది అనమాట. జానుది మెహందీ అయిపోయి అయిపోయిందనమాట. ఇది మా పాప అయితే కొద్దిసేపు కూడా ఉండించుకోలేదు, అప్పుడే కడిగేసింది. నాకైతే ఇప్పుడు మెహందీ పెడుతుంది మా ఫ్రెండ్. ఎలా పెడుతుందో చూద్దాము, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ ఇప్పటివరకు చాలామంది సబ్స్క్రైబ్ చేయలేదు, కామెంట్ చేయరు. అసలు వీడియో చూస్తున్నారో తెలియాలంటే నాకు ఎట్లా తెలుస్తుంది? మీరు కామెంట్ ఫుల్ పెట్టేసి హ్యాండ్కి అని చెప్పాను. ఇలాగ మెహందీ అయితే పెడుతుంది, చూద్దాం ఎలా పెడుతుందో. నీట్గా పెడుతుంది, స్లోగా పెడుతుంది అనమాట. ఇది వచ్చి నేను ఎందుకు వే మెహందీ పెట్టుకుంటున్నాను అంటే నేను చెప్తాను, వెయిట్ చేయండి. అలాగే సస్పెన్స్ అనమాట, ఓకేనా?
ఫైనల్గా ఇట్లా టూ హ్యాండ్స్కి పెట్టించేసిన అయితే ఇలా వచ్చేసింది మొత్తం. బ్యాక్ సైడ్ ఫిలప్ చేయలేదు, ఇది ఫిలప్ చేస్తాము సరేనా.
సన్నా.
రేపు నేను ఎందుకు పెట్టుకున్నానో మెహందీ చెప్తాను అనమాట. ఈరోజు చూడండి ఇలాగా మా ఫ్రెండ్ అయితే ముస్లిం అమ్మాయి ఇలా పెట్టేసింది నాకు. బాగుందా? ఇదైతే సింగ్ మెహందీ మెహందీ ఎందుకు వేయించుకున్నా అంటే సిక్స్త్ యానివర్సరీ అనమాట నాది, అందుకని నేను మెహందీ పెట్టించుకున్నాను అమ్మాయితో.
మెహందీ.
అలాగే మేము సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో.
ఆన్ చేసి రా. ఎక్కడ పోతున్నాయి జనం అంత దుమారం తయారు మీరు. ఏ ఊపద్దే ఊపద్దు, silent.
Happy anniversary me and my husband. మేము టెంపుల్కి వెళ్ళాము, అది వీడియో నెక్స్ట్.